క్రీస్తునందు ప్రియమైనటువంటి ఈ కార్యక్రమాన్ని, అనగా సత్యవాక్యం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభును రక్షకుడును యేసుక్రీస్తు వారి యొక్క పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నానండి. నా పేరు డేవిడ్ రాజ్, వినుకొండ స్థానిక క్రీస్తు యొక్క సంఘంలో సువార్తికునిగా పనిచేస్తూ ఉన్నాను. మరి సత్యవాక్యము అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి సహోదరులు డేవిడ్ పాల్ గారు యావత్ భూమి మీద ఉన్నటువంటి ప్రజలకు సత్యవాక్యమును విపులంగా అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందును బట్టి మేము సంతోషిస్తూ ఉన్నాం. సహోదరులు డేవిడ్ పాల్ గారు మరి జతపని వారుగా, తోటి సువార్థికుడిగా, వ్యక్తిగతంగా కొన్ని సంవత్సరాల బట్టి మేమందరం కూడా కలిసి మరి దేవుని యొక్క పనిలో ముందుకు వెళ్తూ ఉన్నామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఈ సత్యవాక్యమును ఇంకా అనేక విషయాలను, మరుగై ఉన్నటువంటి అనేకటువంటి విషయాలను ఇతరులకు కనువిప్పు కలిగించేలా ప్రయత్నించడం కొరకు ఈ సత్యవాక్యం అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా తోటి జతపాని వారు సోదరులు డేవిడ్ పాల్ గారి ద్వారా మేము కలిసి కొన్ని యొక్క క్వశ్చన్ ఆన్సర్స్ లాగా వాక్యమును చర్చిస్తూ ఉన్నాం. మరి ఈ అమూల్యమైన సమయంలో సహోదరులు ద్వారా కొన్ని విషయాలు మనం నేర్చుకునేటువంటి ముందుగా సహోదరులకి మన యొక్క వందనం తెలియజేద్దా ఉన్నాం. మొదటగా డేవిడ్ పాల్ గారు, నా తోటి జత పని వారు, ప్రభును రక్షకుడు అంటే యేసుక్రీస్తు వారు మీకు వందనాలు తెలియజేస్తా ఉన్నానండి.
వందనములు బ్రదర్.
చాలా సంతోషిస్తూ ఉన్నాను కొన్ని రోజుల తర్వాత మిమ్మల్ని కలుసుకున్నందుకు, ఇలా ముఖాముఖిగా కలిసి దేవుని పనిలో పాల్గొంటూ ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నానండి.
యా,
ఈ సమయంలో కొన్ని ప్రశ్నలు నేను ఎదుర్కొన్నటువంటి అనుభవాలలో ముఖ్యంగా క్రీస్తు యొక్క సంఘములలో బోధకులుగా, సువార్థికులుగా పిలువబడుతున్నటువంటి వారిలో ఎదురవుతున్నటువంటి సమస్యలు, దాంట్లో ఒకటి, కొందరు క్రీస్తు యొక్క సంఘములో సువార్థికులుగా పిలువబడుతూ ఒకే పాత్రలోనిది అందరము తాగవలెను అని వారు బోధిస్తూ ఉన్నారు.
అవును,
ఇప్పుడు ఒకే పాత్రలోనిది అనంటే ఒక పాత్రలోది అందరూ తాగాలనా, ఒక పాత్రలోది కప్పుల్లో షేర్ చేసుకొని తాగవచ్చు అని వారి దానికి సంబంధించి బైబిల్ ఏం సమాధానం చెప్తుంది? లేఖనాల ద్వారా మీరు మాకు తెలియజేయగలరని, ప్రేక్షకులు తెలియజేయగలరని ఆశిస్తూ ఉన్నాను.
thank you David brother.
చాలామంది అడిగినటువంటి ప్రశ్న, నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, one bread one cup Church of Christ అని ఒకటి ఉంది. చాలామంది ఒక్క కప్పులోనే త్రాగాలి అంటున్నారు. ఆ కప్పులోనిది చిన్న చిన్న కప్పులలో పోసుకొని తాగకూడదు అని చెప్తున్నారు.
ఎస్,
దీని గురించి బైబిల్ ఏం చెబుతుంది అనేటువంటి విషయాలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనంలో, నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని.
అవును.
ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి యొక్క రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. 25వ వచనంలో, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును. ఈ లేఖనములో 25వ వచనంలో ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను.
ఎస్ ఎస్ చేయమని చెప్పాను.
యేసుక్రీస్తు ప్రభు వారు అప్పగింపబడిన రాత్రి ఒక పాత్ర అని వ్రాయబడింది.
అవును
ఆ పాత్ర అనేది ఒకటే ఉంది. ఆ పాత్రను ఎత్తుకొని ఆయన త్రాగి, మీరు దీనిని త్రాగుడి.
అవును అవును.
అక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది అంటే 12 మంది.
అవును.
అక్కడ 3000 మంది లేదు, 12 మంది ఉన్నారు.
అవును.
కాబట్టి ఆయన ఆ పాత్రను ఎత్తుకొని దీనిని త్రాగుడి అని చెప్పాడు.
అవును.
ఉదాహరణకు నేను ఒక మాట ప్రశ్నించినట్లయితే, మొదటి శతాబ్దంలో 3000 మంది సంఘములోనికి చేర్చబడ్డారు.
చేర్చబడ్డారు.
ఇప్పుడు ఆయన ఒక రొట్టెను విరిచి ఇది నా శరీరం అన్నప్పుడు 3000 మందికి ఎన్ని రొట్టెలు విరవాలి? అంటే 3000 మందికి కూడా ఒకే రొట్టె విరవాలనా?
3000 మందికి కూడా ఒకే రొట్టె విరవరు. ఇప్పుడు 3000 మంది సంఘంలోనికి చేర్చబడిన తర్వాత వారు రొట్టె విరిచినప్పుడు ఈ 3000 మందికి ఒక రొట్టె విరవాలంటే ఎంత పెద్ద రొట్టె చేయాలి? రెండోది, ఆ 3000 మంది ఒక కప్పులోది త్రాగాలి అంటే ఎన్ని రోజులు త్రాగాలి? ఇక్కడ విషయం ఏంటంటే, డేవిడ్ పాల్ ఉన్న సత్యాన్ని చెబుతాడు. ఇదే డాలర్ గిన ఆగిపోయిందనుకో, వన్ కప్ వన్ బ్రెడ్ ఉండదు.
<laughs> ఎగ్జాక్ట్లీ.
మరి ఒకడు వచ్చి 2 కప్పులు 2 బ్రెడ్ అండి $200 ఇస్తామన్నాడు అనుకోండి, ఆ $200 సపోర్ట్ కోసము ఈ 2 కప్పులు 2 బ్రెడ్ ఇస్తాడు. ఏం బ్రదర్?
అంటే బేసిక్గా డాలర్ కొరకు సిద్ధాంతాలు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు.
ఇప్పుడు ఇది ఎలా ఉందంటే, సరే వాళ్ళనే ప్రశ్నించమనండి. మొదటి శతాబ్దంలో 3000 మంది ఎన్ని రొట్టెలు విరిచారు? రొట్టె కూడా ఒక్కటే అయినప్పుడు ఒకే రొట్టె విరవాలి. ఒక రొట్టె 3000 మందికి వస్తుందా? 3000 మంది ఒక రొట్టెను తినగలరా అంటే తినలేరు. సో ఇప్పుడు ఒక కప్పును ఎత్తుకొని కూడా ఆ కప్పులోది ఈ కప్పులలో పోస్తున్నాం. చిన్న చిన్న కప్పులు కూడా.
అక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, ఒక రొట్టె ఇప్పుడు మనం తీసుకున్నది ఇంతే కదా రొట్టె. సో ఎగ్జాంపుల్ 3000 మంది ఉన్నప్పటికీ ఇప్పుడు ఒక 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 చపాతీలాగా ఒక రొట్టెని చేసాం, దానిని ఇంతంత షేర్ చేసుకున్నాం. అప్పుడు ఒక రొట్టెలో అందరు తీసుకున్నట్టే కదా అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు.
అంటే మరీ ఏళ్ళ ఫూలిష్నెస్గా దాన్ని ఆలోచన చేయకూడదు. రొట్టె ఏదో ఏదో చీమంతా ఇట్ట దించి ఇట్ట నోట్లు వేసుకోవాల్సిన అవసరత లేదు. రొట్టె అంటే కనీసము ఆయన శరీరము తినేంత కొంచెమైనా ఉండాలి కదా.
అవును.
ఆ కొంచెమైనా లేకుండా ఇంతింత దుంచుకొని తింటారా ఏమైనా? అదేం కాదు. అది దాదాపు ఇదేంటంటే ఒక డాలర్ యొక్క సిద్ధాంతం ఇది.
ఓకే.
3000 మంది మొదటి శతాబ్దంలో ఇలాగ ఒకే కప్పులోది తాగలేదు. ఒకవేళ తాగితే ఇప్పుడు ఇది ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనం చిన్న చిన్న కప్పులో ఇచ్చినప్పటికి కూడా ఒక కప్పులోది ఆయన శరీరం అని ఆయన రక్తమని దాన్ని ప్రార్థన చేసి, ప్రభురాత్రి భోజనప్పుడు ఆయన రక్తమని ప్రార్థన చేసి ఆ రక్తమును అందరికి ఇస్తున్నాం. ఏది?
అవును అవును
కప్పులలో పోసిస్తున్నాం. కప్పులలో పోసి ఆయన రక్తమనే ఇస్తున్నాం, అది ఇంకొకరి రక్తమని ఇవ్వట్లేదు.
అవును అవును
ఇప్పుడు ఒక కప్పులోదే ఈ కప్పులలోనికి ఇస్తున్నాం, అందరికి షేర్ చేస్తున్నాము.
అవును.
అయితే ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఒక కప్పులోనిది త్రాగితేనే నిత్య జీవమా? ఒక కప్పులోనిది త్రాగితేనే పరలోకమా? ఇప్పుడు ప్రభు రాత్రి భోజనం అని ఉంది, మళ్ళీ ఆయన అప్పగింపబడిన రాత్రి కదా, మళ్ళీ రాత్రి తీసుకోమను.
ఆయన అప్పగింపబడిన రాత్రి అని రాయబడింది కదా, మళ్ళీ రాత్రి తీసుకోవాలి కదా, పగులు కాదు కదా.
అవును,
దానికి పేరే ప్రభురాత్రి భోజనము. సో ఇదంతా ఏంటంటే ఎప్పుడైతే డాలర్ గిన ఆగిపోయింది అనుకో, మళ్ళీ ఎప్పట్లాగా వస్తారు వీళ్ళందరూ కూడా. ఇంతకు మునుపు ఇలా తీసుకున్నవారు ఎలా చిన్న చిన్న కప్పుల్లో ఒక కప్పులోదే మామూలుగా లిబరలిజం లాగానే తీసుకున్నవాళ్ళు.
తీసుకున్నారు, మల్టిపుల్ కప్స్ యూజ్ చేశారు.
ఇప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క డాలర్స్ స్పాన్సర్స్ ఎవరైతే దొరికారో, మమ్మల్ని ఇలా ఫాలో కాండి, మీకు $100 $200 ఎంతో వాళ్ళ డాలర్ రేట్ పెరిగింది కాబట్టి అలా పెరిగిపోయింది. అదే డాలర్ గిన లేకుంటే వాళ్ళ పరిస్థితి ఎప్పట్లాగా వచ్చేస్తుంది. ఇదంతా ఏంటంటే డాలర్ మాయ, ఇది వాస్తవం.
ఓకే ఓకే, ఫైనల్లీ వారి యొక్క స్వార్థం కొరకు, వారి యొక్క స్వలాభాపేక్ష కొరకు మాత్రమే సిద్ధాంతమును వారికి అనుకూలంగా మరుచుకున్నారు తప్ప అది వాక్యానుసారం అయితే కాదు అని బైబిల్ బోధిస్తుంది.
అది బ్రదర్. ఎస్, అవును, కాదు, ఖచ్చితంగా కాదు. అదే విషయం, అదే brother.
రైట్, చాలా సంతోషం బ్రదర్ డేవిడ్ పాల్ గారు.
Yeah,
దయచేసి అందరు గమనించారు కదండి, వ్యక్తుల యొక్క స్వలాభాపేక్ష కొరకు, స్వంత అభిప్రాయాల కొరకు సత్యవాక్యమును తమకు అనుకూలంగా మరుచుకుంటున్నటువంటి పరిస్థితులు. మరి ఈ యొక్క వన్ కప్ వన్ బ్రెడ్ అనేటువంటి క్రీస్తు యొక్క సంఘములలో ఉన్నటువంటి వారు మరి కనువిప్పు కలిగించి సత్యాన్ని తెలుసుకోగలరని ఆశిస్తూ ఉన్నాం. ఇంతటి మంచి విషయాలను విశదపరిచినందుకు సోదరులు డేవిడ్ పాల్ గారికి వందనాలు తెలియజేస్తున్నామండి.
thank you so much.